వస్తాయి. అందరూ రైతులందరూ ఈ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రైతులందరూ దీన్ని కనీసం మనం ఒక దుక్కిపిండి అర దుక్కిపిండి అయితే అది వస్తుంది.
ఒక లీటర్ వచ్చి 1000 రూపాయలు పడుతుంది. స్ప్రే చేసినప్పుడు అది మళ్ళీ మళ్ళీ రేపు వర్షాకాలంలో
అందరూ దీన్ని యూజ్ చేసిన దానివల్ల కతక్కన అది మొక్కకి అంటుకొని పోతుంది, మనకు మిస్ కాకుండా ఉంటుంది. అదే స్ప్రే చేసిన దానివల్ల ఎంతలా భారీ వర్షం వచ్చినా గంట తర్వాత అది మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఈ మొక్కకి ఫోన్ చేసిన మూడో రోజు కల్లా నేను పే చేయడం జరిగింది.
సేనన్న గారికి ఫోన్ చేయటం, 280
మూడో రోజు కల్లా ఆర్టీసీ కార్గో ద్వారా మా ఇంటికి, అంటే ఇంటికి రాలేదు, నెల్లూరు డిపోకి వస్తే నేను వెళ్ళి తెచ్చుకున్నాను. అందరూ రైతులందరూ కనీసం 1 లీటర్ 2 లీటర్లు 2 ఎకరాలకు యూజ్ చేసి చూడండి. తర్వాత మీరే మళ్ళీ మళ్ళీ కావాలని మనమే సేనకు కాల్ చేసి తెచ్చుకుంటాం. గ్యారెంటీగా మనం పే చేసిన మూడో రోజు కొంటారని ఆలోచన వద్దు. గ్యారెంటీగా వాళ్ళు మామూలుగా కంపెనీ వర్కర్స్గా ఉన్నారు, వాళ్ళు డీలర్స్గా. మనం చేసిన మూడో రోజు కల్లా నాలుగో రోజు కల్లా లాంగ్ దూరాన్ని బట్టి హైదరాబాద్ నుంచి మనకు నెల్లూరుకి అయితే నాకు మూడో రోజు ఆర్టీసీ డిపో పోయి వెళ్ళి తెచ్చుకొని నేను యూజ్ చేయడం వల్ల ఈరోజు ఇప్పటికీ ఒక్క దుక్కిపిండి 2 యూరియా మాత్రం వాడాను. ఇంకా మూడో నాలుగో వాళ్ళు కూడా వాడలేదు. ఇప్పటికే 50 పిలకలు అంటే అర్థం చేసుకోండి, ఇంకా 15 రోజులు 40 20 పిలకలు దాకా వస్తాయి.
15 రోజులు మ్యాక్సిమం 15 రోజులు దాకా పిలక వస్తుంది. ఇప్పటికి 25 రోజులు అయింది,
అంటే ప్రతి గంటకి వచ్చి 60 నుంచి 70 పిలకలాగా రావచ్చు. ఎన్ని పిలకలు పెరిగితే అంత దిగుబడి మనకి పెరుగుతుంది. బెంగాలీ సోదరుల ద్వారా నాటు నాట్యం అంటే ప్రతి రైతులందరూ ఇలాగ యాత వేయించుకొని వెబ్సైట్ వాడిన దానివల్ల మనం అత్యధిక దిగుబడి పొందవచ్చు.
70 పిలకలు వస్తుంది మ్యాక్సిమం.
అందరూ ఇదే వాడాలని నేను కోరుకుంటున్నాను.
ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చాను, వెళ్ళి చూడండి. మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి. Thank you friends.